Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు చదువుదాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. పరలోకము మహిమతో నిండిన స్థలము, పరలోకములో ఆనందము సంతోషమున్నది. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతలతో స్తుతించబడుతున్నటువంటి ఆ మహిమ కలిగిన స్థలాన్ని ఆయన విడిచి పాపముతో నిండి ఉన్న బహులోతైనటువంటి ఈ భూలోకానికి ఆయన నరవతారిగా వచ్చారు. మహిమ శరీరాన్ని విడిచిపెట్టి మట్టిదైన మానవ శరీరాన్ని ఆయన ధరించాడు. ఎంత ఆశ్చర్యము! ఏ రోజైనా మనము ఆలోచించామా, ఆయన ఎందుకు దీనుడిగా దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు? అంతేకాదు, ఆయన పాపముతోనూ కుళ్ళుతోనూ భయంకరమైనటువంటి అసూయ, ద్వేషము, కక్షలు, కార్పణ్యాలు కలిగినటువంటి ఇలాంటి భయంకరమైనటువంటి లోకములో జీవించడానికి ఆయన సమస్తాన్ని త్యాగము చేసి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన ఎందుకు దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు అంటే, ఆయన నిన్ను నన్ను ప్రేమించి ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి మనలో ఉన్న ఆ పాపమునంతటి నుండి మనలను విమోచించటానికి, పాపానికి విరుగుడు కలగచేయటానికి, పాప పంకిలమైన మానవ జీవితాన్ని పవిత్రపరచటానికి ఆయన దీనుడిగా వచ్చాడు. ఆయన ఈ లోకానికి వస్తే ఈ లోకము ఆయనను అవమానించింది, ఈ లోకము ఆయనను ద్వేషించింది, ఈ లోకము ఆయనకు గాయాలు చేసింది. పరిశుద్ధ గ్రంథములో నుండి జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. నీ చేతులకు గాయము లేమని వారు అడగగా వాడు ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును. మానవుడు పాపము చేసి దేవుని యొక్క మహిమను పోగొట్టుకుని దరిద్రులమై జీవిస్తున్న మనలను ధనవంతులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకము తాను ప్రేమించిన వారి కొరకు వస్తే ఆయనకు గాయాలు చేశారు, ఆయనను గాయపరిచారు. ఆయన మహిమను విడిచి మనందరి పాపపు ఉగ్రతను ఆయన భరించాడు. ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి ఇంకా మీరు ఎరగకుండా, ఇంకా ఆయనను అర్థము చేసుకోకుండా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క పాప శాపమే ఆయనను దరిద్రుడిగా చేసింది. ఆయన దరిద్రుడయ్యాడు అని అంటే మనము ధనవంతులు అవ్వాలి. మరి మనము ధనవంతులుగా మార్చబడ్డామా? మనల్ని ధనవంతులుగా చేయడానికి యేసు ఆ ఘోరమైన శిలువ మరణాన్ని అనుభవించారు. ధనము అనగానే మనకి భౌతికమైనవే గుర్తుకొస్తాయి. నిజమైన ధనము, నిజమైన ఆస్తి, నిజమైన ఐశ్వర్యము ఒక వ్యక్తి పాపము నుండి విమోచింపబడము, క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించటమే, నిత్యత్వాన్ని పొందడమే నిజమైన ధనం. మనం ఇంకా దేవుని ప్రేమను అర్థము చేసుకోకుండా ఈ పాప భూయిష్టమైన లోకములో దరిద్రులుగా తిరుగులాడుతూ ఉన్నామా? ఈ దినమే మనము ఆ దేవుని ప్రేమను అర్థం చేసుకుని ఆ ప్రభు యందు మీరు విశ్వాసం ఉంచితే, మన కొరకే ఆయన సిలువలో ప్రాణం పెట్టాడని, మన కొరకే ఆయన దరిద్రుడయ్యాడని మనము గుర్తెరగగలిగితే, ఈ దినాన్న మీ జీవితంలో ఉన్న ఆ శాపము, ఆ పాపము, ఆ దరిద్రత, ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడుదల చేసి మిమ్మలను ఆత్మీయ ఐశ్వర్యులుగా దేవుడు చేస్తాడు. దేవుని లేఖనం ఈ రీతిగా తెలియజేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుదాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఈ దినాల్లో ఇంకా ప్రభు యొక్క ఆ ఉన్నతమైన ప్రేమను ఎరుగక అనేక మంది దేవునికి దూరస్తులై శాపగ్రస్తులుగా జీవిస్తున్నారు. తన కుమారుడినే నీ కొరకు మరణానికి అప్పగించిన తండ్రి ఆయన కుమారుని ద్వారా సమస్తాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దేవుని యందు మీరు విశ్వాసముంచగలిగితే ఈ దినం వరకు మనలందరినీ సజీవులుగా కాపాడిన దేవుడు, ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం ఇంకా సజీవులుగా ఉన్నాము అని అంటే దేవుడే మనల్ని కాపాడుతూ వచ్చాడు, దేవుడే మనల్ని సంరక్షిస్తూ వచ్చాడు. మరి ఈ దినమైనా సరే ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి మీరు అర్థం చేసుకోగలిగితే, ఆ ప్రేమను మీరు గుర్తించగలిగితే, ఈ దినమే ఆ ప్రేమ కలిగిన దేవుని ఎడల సాగిలపడి ఆయనకు మీ జీవితాలను సమర్పించగలిగితే దేవుడు మీ జీవితాల్లో ఉన్న ఆ శాపాన్ని, ఆ దరిద్రతను, ఆ పరిస్థితులన్నిటిలో నుండి మిమ్మలను విమోచించి ఆత్మీయ ఐశ్వర్యులుగా, నిత్య రాజ్యానికి వారసులుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. ఈ దినమైన ప్రభు నువ్వు విశ్వసిస్తావని, ఈ దినమైన దేవుని యొద్దకు వస్తావని ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని నీ కొరకే విజ్ఞాపన చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ అవకాశాన్ని సద్వినియోగము చేసుకుని దేవుని ఉన్నతమైన ప్రేమను గుర్తెరిగి ఆయనకు నిన్ను నీవుగా సమర్పించుకోగలిగితే దేవుడు ఈ క్షణమందే మీ పరిస్థితులన్నిటినీ మార్చి మీ జీవితాలలో ఆయన గొప్ప కార్యాలు చేసి తన మహిమ ఐశ్వర్యములో నుండి మీ ప్రతి అక్కరను, ప్రతి అవసరతను, మీ ప్రతి ఒక్క ఇబ్బందుల నుండి దేవుడు విడుదల చేసి మీ జీవితాలలో గొప్ప సంతోష సమాధానాలను దేవుడు కలగచేస్తాడు. అట్టి ఉన్నతమైన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వారి ఆధ్యాత్మికమైన జీవితాలకి ప్రోత్సాహకరంగాను ఆశీర్వాదకరంగా ఉన్నట్లు మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ దినము వరకు మమ్మల్ని అందరినీ మీ రెక్కల చాటున మీరు భద్రపరుచినందుకే వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే నాయన మీ యొక్క మహిమను పోగొట్టుకుని పాప పంకిలమైన జీవితంలో మగ్గిపోతూ ఉన్నారో, శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు, వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి. వారి మీద ఉన్న శాపాన్ని తొలగించి నీ నిత్య రాజ్య వారసులుగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచండి. ఇంకా ఎవరైనాను నిన్ను ఎరుగక లోకములో తిరుగులాడుతూ ఉంటే ఈ దినమే మీరు ఆకర్షించండి. ఈ దినమే మీ ప్రేమను వారు అర్థము చేసుకోగలిగినట్లు అట్టి మనస్సును వారికి దయచేయండి. ఇంకెవరైనా దరిద్రతలో ఉంటే ఈ దినమే వారి ఉన్నటువంటి స్థితి నుండి మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, వారి జీవితాలలో మీ దైవికమైన కార్యాలను వారు పొందుకున్నట్లు మీరు సహాయం చేయండి. అనేకమైన ప్రతికూల పరిస్థితులను బట్టి, అనేక మంది పాపమును బట్టి మీకు దూరమైన ఆయన శాపగ్రస్తులుగా జీవిస్తున్నారు. అట్టి వారిని మీరు కనికరించమని, అట్టి వారిని మీరు దర్శించమని, అట్టి వారికి మీరు రక్షణను కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనాను నిన్ను అంగీకరించకుండా ఉంటే, ఇంకెవరైనాను మీ ప్రేమకు దూరంగా జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాల సమయంలో వారందరినీ మీరు దర్శించండి, వారిని ఆకర్షించండి నాయన. ఎవరు నిత్య నాశనానికి వెళ్ళకున్నట్లు మీ నిత్య రాజ్య వారసులుగా వారిని మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. మారు మనస్సు పొందిన వారు మారు మనస్సు పొందడానికి, బాప్తీసము లేని వారు బాప్తీసము పొందడానికి, పరిశుద్ధాత్మ లేని వారు పరిశుద్ధాత్మను పొందడానికి ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరి ఎడల మేలు చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.